పుష్ప టూ ఇప్పుడు డిసెంబర్ ఫిఫ్త్ రిలీజ్ అవబోతుంది. సో అందులో మీ క్యారెక్టర్ ఎంతవరకు ఉంటుంది? Because ఆ సినిమా నుంచి, అంటే పార్ట్ వన్ నుంచి క్యారీ అయిన వన్ ఆఫ్ the important క్యారెక్టర్స్లో జాలిరెడ్డి ఒకటి. సో పుష్ప టూలో ఎంతవరకు ఉండబోతున్నారు మీరు?
పుష్ప టూలో ఉన్నాను, ఆ, కానీ even I don't know anything to
Reveal, so yeah, fine, but
tell you, but definitely Sukumar sir will come up with one more great project, like more than Pushpa one, Pushpa two will have more, more, more and more impact.
okay, yeah.
డెఫినెట్గా చాలా గుడ్ ప్రాజెక్ట్తో వస్తారు.
So when Sukumar approached you for Pushpa one, అప్పుడు అసలు మీ రెస్పాన్స్ ఏంటి? లైక్ for the role for the role Jalireddy?
ఇమీడియట్గా నేను ఇమీడియట్గా హైదరాబాద్కి వచ్చి నేను ఎస్ చెప్పి ఆ, వెళ్ళిపోయాను.